నమస్తే welcome to 3tv.
NOC and you did not have the permission of the clinic, but you are seizing. Is enough. Whatever is necessary things are there, you take out, please.
Sir Sir మరి ఇప్పుడు ఇప్పుడు ఈ సార్ ఈ సార్ దాని మీద yeah sir
That you go on registration in Telangana government registration, you can apply after getting the clinic permission, you do after the clinic. That's all. Okay?
అదొక టెన్ డేస్లోనో వన్ వీక్లోనో we will get that అది మీకు మెయిల్ వచ్చింది కదా
అది చూపియండి మరి అప్లికేషన్ ఉంటది కదా మీ దగ్గర అది చూపియండి.
Ah, ఎందుకు చూపించింది madam when you are getting the NOC from the universities the
sir all
అదే యూనివర్సిటీ నుంచి ఇంకా
NOC and plus your certificate you can do apply after when are getting the permission
sir
certificate అయితే వచ్చింది.
the clinic that's
okay sir all
మన తెలంగాణలో
you can do
all లోపు ఏంటి అంటే సి హీఈస్ ఆల్రెడీ ఇతను వీళ్ళందరి దగ్గర ట్రైన్ అప్ అయ్యారు సార్
రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎన్ఓసి వస్తుంది కదా మేడం. మీకు నేను చెప్పే అవసరం ఏం లేదు. మీకు అన్ని తెలుసు.
ఆర్ ప్రాక్టీస్
సో ఇప్పుడు ఇలాంటి గైనిక్
దా- అందుకు
ప్రాక్టీస్ చేయడానికి ఒక పర్మిషన్ ఉంటుంది అది చూపియండి.
కేసెస్ కానీ ఇవి కానీ he is very interested సో ఆల్ లోపు ఏంటంటే at least he can collect the data and he can do the
He is he is uneligible for doing the gynae clinic.
sir after the registration only he can give medicine no sir
It is not it is not necessary to the experience. He's only doing the homeopathy clinic.
yeah sir sir even
He's not he's not
sir homeo
in
homeopathy clinic.
homeopathy run చేస్తున్నాం.
homeo also we can give gynec no
హోమియోపతి ఎన్ని
Yes, you are
sir
ఎంత medicine
telling us just he has experience of the gynec and uh, no.
Yeah you give only homeopathy PG.
It is not correct way.
లే మేడం
That is
sir
లే లేదు సార్ గైనిక్ అని కాదు ప్రతి డిసీజ్కి ఇస్తున్నాము
also another clear another case is going on.
each and
హోమియోలా.
She is telling
ఆగండి ఆగండి
ఉండండి అమ్మా.
sir because that allegations came from that side
already he is experienced for gynec.
ఆగ ఒక్క నిమిషం ఆగండి ఆగమ్మ
only no sir
We, we are not asking that allegation.
ఆగు
okay
We are asking permission of the clinic.
మీరు ఏం పీజీ చేసి ఇప్పుడు నువ్వు హోమియోపతి కదా
Nothing to arguing
pediatric ma'am
ఒక్క నిమిషం నువ్వేం పీజీ చేస్తున్నావు
here.
pediatric ma'am ma'am actually సీట్ నాకు దాంట్లో వచ్చింది
ఎందుకు చేస్తున్నావు నువ్వు ఎందుకు చేస్తున్నావు పీజీ అంటే ఓన్లీ పీ ఓన్లీ.
హోమియోపతిక్ లోనా అది?
హోమియోపతి కదా పీడ్స్లో
పీడియాటిక్ దాంట్లోనే నీకు పీడియాటిక్ దాంట్లో నాలెడ్జ్ కావాలి చిన్న పిల్లల్ని నేను చూడాలి అందుకనే నువ్వు పీడియాటిక్ పీజీ చేస్తున్నావు ఈయన ఏం పీజీ చేసిండు?
అలాగే దాంతో పాటు కరెక్ట్.
ఏం పీజీ చేసిండు?
అంటే పీజీ కాదు మేడం
వాదించకండి మీరు.
లేదు ma'am else ma'am
మెడిసిన్ ఇస్తున్నాము అంతే
ఎందుకు ఇస్తున్నావు
ma'am
హోమియో మెడిసిన్ ఇస్తున్నాం మేడం
మీ మీ Why are you giving you are
sir me side నుంచే మేము వింటున్నాం sir we are accepting whatever you are
లే మేడం హోమియో మెడిసిన్ ఇస్తున్నాము అంతేగాని మేమేమి
ఇవ్వద్దు
telling
ఇది చేయలేదు కదా.
ఎక్కడ కాదు నీకు ప్రూఫ్ ఉందా ఇవ్వాలి నువ్వు ఓన్లీ గైనిక్ ఇప్పుడు అమ్మాయి పీజీ ఎందుకు చేస్తుంది నువ్వు పీజీ ఎందుకు చేస్తున్నావు అమ్మా నీకు పీడియాటిక్ దాంట్లో కదా ఆ.
the thing is ma'am for better better purpose.
అంటే ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేట్ లో బిఎంఎస్ బిహెచ్ఎంఎస్ ఎంబీబీఎస్ అబ్రాడ్ లో కూడా చేసి చాలా మంది పర్మిషన్ తీసుకోకుండా డిగ్రీ మన ఎంసీఐ రికగ్నిషన్ చేయకుండా క్లినిక్లు పెట్టుకుంటున్నారు. అట్లా పెట్టుకోకుండా వాళ్ళు ఏం చేయాలంటే మన డెఫినెట్లీ మన దగ్గర ఎంసీఐ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. తర్వాత ఒకవేళ వాళ్ళు ప్రాక్టీస్ చేయాలనుకుంటే డిఎంహెచ్ఓ రంగారెడ్డిలో వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్నాకనే వాళ్ళు మన తెలంగాణలో ప్రాక్టీస్ చేయడానికి అర్హులు. ఇట్లాంటి ఈ సిచ్యువేషన్ లో వాళ్ళు పర్మిషన్లు కానీ తీసుకోకున్నా గానీ ఎంసీఐ రిజిస్ట్రేషన్ చేసుకోకున్నా గానీ మన తెలంగాణ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోకున్నా గానీ వాళ్ళు ప్రాక్టీస్ కి అనర్హులు. కాబట్టి వాళ్ళు కూడా ఏమైతే చదివారో అదే ప్రాక్టీస్ చేసుకోవాలి. అలోపతిక్ అయితే అలోపతిక్, ఆయుర్వేదిక్ అయితే ఆయుర్వేదిక్, ఇట్లాంటి ప్రాక్టీసే చేయాలి. హోమియోపతిక్ అయితే హోమియోపతికే చేసుకోవాలి. అంతేగాని హోమియోపతిక్ చేసి అలోపతిక్ అలోపతిక్ చదివి హోమియోపతి చేయడం మంచిది కాదు. దీనివల్ల పేషెంట్స్ చాలా నష్టపోతారు. పేషెంట్స్ ఎవరో ఈ బాబు కంప్లైంట్ చేశారు, ఆయనకేదో పిల్లలు కావాలి, బాబు క్లీన్ అది బ- బాబు పుడతాడని మాకు ట్రీట్మెంట్ ఇచ్చాడు అని మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. చేయడం వల్ల మేము ఇక్కడ వచ్చినాము కాబట్టి ఈ హాస్పిటల్ ని సీజ్ చేయడం జరిగింది.
ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మేడం?
సీజ్ సీజ్ చేశాం కదా.
అంటే ఏమన్నా చర్యలు ఉంటాయి ఇట్లా చేసిన వారి పైన?
ఎనెథికల్ ప్రాక్టీస్ వల్ల ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉంటాయి
డిఎండిహెచ్ఓ సార్ చూసుకుంటారండి సార్ ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ క్లోజ్ చేయడం జరిగింది ఫర్దర్ ఏమైనా ఆర్డర్స్ వస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం
అయితే ఇప్పుడు ఆయన క్వాలిఫికేషన్ కు కాకుండా అనెథికల్ ప్రాక్టీస్ చేస్తుండగా మేడం, దానిపైన ఏమైనా క్రిమినల్ కేసెస్ పెట్టే ఛాన్సెస్ ఉందా?
అంటే ఇప్పుడు అక్కడైతే మాకు ఆయన అయితే ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నాడో అవే కనిపించినాయి. అలోపతిక్ అట్లా ఇవ్వడం అయితే ఏం జరగలేదు. ఆ, లోపటైతే చూసామండి అవే ఉన్- అవే ఆ, ఉన్నాయి. అది ఇంకా ఇంకోసారి చూసేసి తర్వాత మేము యాక్షన్ చేస్తాం.